అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఓయూ ఆర్ట్స్ కళాశాలలో అంతర్జాతీయ మానవ హక్కుల సదస్సును నిర్వహించారు గడ్డప్ అశోక్ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా తనకు గ్లోబల్ పీస్ అవార్డు అందుకోవడం సంతోషంగా ఉందని సామాజిక వేత్త సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి కుమార్ అన్నారు అంతర్జాతీయ హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో ఓయు విద్యార్థి నేత గడ్డం అశోక్ అధ్యక్షతన జరిగిన అంతర్జాతీయ మానవ హక్కుల సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న అసిస్టెంట్ మినిస్టర్ ఆఫ్ ఫారెన్ అఫైర్స్ యుఎస్ఏ ఐరాస మెంబర్ ప్రొఫెసర్ డా హెచ్ మనుకృష్ణన్ చేతుల మీదుగా ద అమెరికన్ యూనివర్సిటీ యుఎస్ఏ గ్లోబల్ పీస్ కమిటీ తరఫున అంతర్జాతీయ గ్లోబల్ పీస్ అవార్డు అందుకున్నారు ఈ సందర్భంగా దీపక్ కుమార్ మాట్లాడుతూ తాను కరోనా తర్వాత భారత ఆర్థిక వ్యవస్థ తీవ్రవాద యుద్ధాలు మానవ సంబంధాలపై అధ్యయనం చేసి ఐక్యరాజ్య సమితికి నివేదిక సమర్పించినందుకు భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు చేసిన సేవలను భారతదేశం నుండి తనకు గుర్తించారని అన్నారు అవార్డు అందుకున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు ముఖ్య అతిథి ప్రొఫెసర్ డాక్టర్ సిహెచ్ మనుకృష్ణన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది అన్నారు

Of the American University USA and also the Chairman and Chief Rector of the United Nations University for Global Peace USA have got this opportunity to come here and to speak on this subject of human rights today. We are so privileged that Baba Saab Ambedkar, who is the founder of the Constitution of our India, the written Constitution of India, who has given us the four preamble of the constitution that is the right of equality right of justice right of fraternity and right of liberty with this message let us all celebrate this yeah, this uh, uh, human right commemoration of human right propagation of human rights over here i am thankful for all the professors of of osmania uh, universities the Vice Chancellor of the Usmania Universities, all the faculty heads of Usmania Universities, and everyone who have given us this opportunity to you know, come and gather over here. And also, all the delegates who have come from Nellu, who came from different parts of the of uh, India, Odisha, and different, different parts they have come, they have gathered all the advocates, all the professors. All the doctors, all the research scholars, even the students, law students of Usmania University, spiritual leaders, you know, the community leaders also participated in this. Thank you very much. God bless you all. God bless you all. And above all, I would like to express my gratitude and thanks to the media because media is the backbone of nation building. We all are producing the nation builders. So, media plays a very vital role as i am the grandson of a freedom fighter my grandfather was arrested from trinal valley he was sent to Port Blair cellular jail and he was in the jail from 1901 onwards you know so i know the value of freedom let us all join together the constitution of india which our Babasa ambedkar has given us let us implement and give a good ఇండియా ఫర్ అవర్ ఫ్యూచర్ జనరేషన్ జై హింద్ జై భారత్ వందే మాత్రం గౌరవనీల పెద్దలు డాక్టర్ మల్ గారు మన ముందు ఉన్నారు ఆయన ఈ ప్రపంచ శాంతిత అదేవిధంగా ఆయన యుఎస్ మినిస్టర్ కూడా అదేవిధంగా ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో కూడా ఫార్మర్ జడ్జిగా వర్క్ చేశారు ఎన్నో ఎన్నో ప్రయత్నాల దృష్ట్యా మనకు రావడం జరిగింది మేము ఏర్పాటు చేసినటువంటి హ్యూమన్ రైట్స్ డే ఏదైతే నోస్ మైనలో రావటం చాలా సంతోషం ఇక్కడ ఉన్నటువంటి దళిత ఆదివాసీ మైనారిటీ రైట్స్ అన్ని కూడా వైలేట్ అవుతుంది దాన్ని ఏ రకంగా రక్షించాలి అనేది నేను నిబంధన ఒకటి అదేవిధంగా ఈరోజు తీసుకొచ్చిన మోడీ గవర్నమెంట్ దళిత క్రైస్తవులకు కూడా ఎట్ స్టేటస్ ఇవ్వమని చెప్తా ఉన్నది అంటే ఈ దేశం సెక్యులర్ అని నరేంద్ర మోడీ చెప్తూ ఇవాళ దళితుల మీద ఆదివాసీల మీద అదేవిధంగా క్రైస్తుల మీద దాడులు చేస్తూ వీటి అన్నిటిని మేము ఖండిస్తూ ఇలా ఖచ్చితంగా మొదటిసిన కారణం కూడా మేము కోరుతున్నాం సార్ వి ఆర్ డిస్కస్ వీల్ డిస్కస్ అవర్ ద యునైటెడ్ నేషన్ దిస్ ఇష్యూస్ మై హంపుల్ రిక్వెస్ట్ అ రిక్వెస్ట్ ద ఆల్ ద స్టూడెంట్స్ సైడ్ సార్ విల్ డిస్కర్స్ ద యునైటెడ్ నేషన్ ఫోకస్ ఆఫ్ ద దళిత ఆదివాసి ద బహుజన అండ్ ద దళిత క్రైస్తవ సీరియస్ ఇష్యూస్ ఇన్ ఇండియా థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ హై ఓ నజన్ సార్ గారికి పనీసియా మెరడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి హాస్పిటల్ సంఘారెడ్డి డిస్టిక్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫోర్ వన్ త్రిపుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో